హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి ఉల్లిగడ్డలతో ఎప్పుడైనా గారెలు చేసిరంటే చెక్కలు గారెలు, మేమైతే గారెలు అని అంటాము. అయితే ఒక కేజీ పిండి తీసుకున్నా నేను. కేజీ పిండికి ఒక పావు కిలో కంటే ఎక్కువ మూడు వందల గ్రాములు ఉల్లిగడ్డ ఉంటుంది. ఉల్లిగడ్డ పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకొని ఒక పది పదిహేను పచ్చిమిర్చి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం ఉప్పు వేసుకోవాలి. వేసుకొని అవి మిక్సీ పట్టుకోవాలి కొంచెం కచ్చపచ్చ. తర్వాత ఒక వంద గ్రాములంతా పెసర అది పెసరపప్పు అనమాట. నానబెట్టుకునే టైం ఉంటేనేమో నానబెట్టుకోవచ్చు, లేకపోతే కొంచెం ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకొని వేసుకున్నా కానీ బాగుంటుంది. నేను టైం లేదనేసి ఉడికిచ్చి వేసిన అనమాట. తర్వాత ఒక రెండు మూడు స్పూన్లు వేడి నూనె, నూనె అయినా నెయ్యి అయినా, నా దగ్గర నెయ్యి లేదనేసి నూనె వేసిన నేను. వేడిగా మసలు పెట్టి వేసుకోవాలి, మంచిగా క్రిస్పీగా మంచిగా వస్తాయి అన్నమాట గారెలు. ఉల్లిగడ్డ పేస్ట్ వేసుకొని నూనె పోసి ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒక పెద్ద స్పూను నువ్వులు నువ్వులు వేసిన నేను. నువ్వులు వేసుకోవచ్చు, పల్లీలు వేసుకోవచ్చు, ఏమైనా వేసుకోవచ్చు అనమాట. ఈ ఉల్లిగడ్డతోటి గారెలు చేస్తే చాలా బాగుంటాయి గారెలు, మంచిగా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయి. ఒకసారి అట్లా కొత్తగా ట్రై చేద్దామన్నట్టు ట్రై చేసిన, కానీ మంచిగా వచ్చినాయి గారెలు అయితే. ఇప్పుడు ఇక హాఫ్ డే స్కూల్ స్టార్ట్ అయినాయి కదా, మాకు ఇక మా పిల్లలైతే కంపల్సరీ ఇక రాగానే ఏదైనా ఉందా తినడానికి, ఏదైనా ఉందా తినడానికి అంటారు అనమాట. ఇక నిన్నైతే ఏం లేదనేసి పాపం ఇక క్యారెట్లు కీరలు కట్ చేసుకొని తిన్నారనమాట. సరేలే ఇవాళ చేద్దామనేసి ఉల్లిగడ్డతోటి గారెలు ట్రై చేద్దామని ట్రై చేసిన అనమాట. టేస్ట్ అయితే బాగా వచ్చినాయి, మంచిగా ఉన్నాయి అనమాట. ఒక కేజీ చేసిన నేను, మాకు కేజీ గారెలు ఒకటే రోజులు అయిపోతాయి అనుకో, చాలామంది కాబట్టి. తర్వాత కరివేపాకు వేయడం మర్చిపోయాను అనమాట నేను. కానీ కరివేపాకు ఫస్ట్ పొడి పిండిలే వేసుకోవాలి. ఇట్లా వేస్తే మంచి ఇట్లా మనం ఎంత పిండి విసికినా పైకి లేచి వచ్చింది అనమాట కరివేపాకు అయితే. అట్లా పైన పైన కనిపిస్తుంది అనమాట. ఫస్టే వేసుకోవాలి, కొంచెం చిన్నగా కట్ చేసి వేసుకోవచ్చు, కట్ చేయకపోయినా సరే కానీ ఫస్ట్ పొడి పిండిలోనే వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఇక ఇట్లా చపాతీ పిండిలాగా కొంచెం గట్టిగానే కలుపుకోవాలి, పిండి మెత్తగా కలపొద్దు, కొంచెం టైం పడుతుంది కదా, లూజ్ అయిపోతుంది అనమాట గారెల పిండి. చిన్న చిన్న ఉండలు చేసుకోవాలి. నేను చిన్నగానే చేసిన, మరీ పెద్దగా అయితే అసలు చేయలేదు. చిన్న చిన్న ఉండలు చేసుకొని ఇంకా కొంచెం కొంచెం చేసుకోవాలన్నమాట ఉండలు, ఎండిపోతుంది పిండి లేకపోతే. నేను పెద్ద బేషన్ కదా, కొంచెం ఇక వేరే గిన్నెలు వేసి పెట్టిన అనమాట. మాది వంట బండ చాలా చిన్నగా ఉంటుంది, మిసలరాదనేసి ఇక వేరే దాంట్లో వేసి పెట్టి మూత పెట్టి కొన్ని కొన్ని ఉండలు చేసుకుంటూ చేసిన అనమాట. నేను నూనె ప్యాకెట్ కట్ చేసి ఇట్లా కొంచెం నూనె అద్దుకోవాలి. ఫస్ట్ నూనె అద్ది కవర్ కూడా నూనె రాయాలి, రాసి ఇట్లా చేసుకోవాలన్నమాట. ఇగో పల్సగా మంచిగా వచ్చినాయి గారెలు అయితే.
చాలా బాగా వచ్చినాయి, టేస్ట్ కూడా మంచిగా ఉన్నాయి అన్నమాట. ఇట్లా పైన అద్దాలే, కిందికి కూడా అద్ది పెట్టాలన్నమాట. నూనె అద్దితే ఈజీగా వస్తాయి. పూరి ప్రెస్ తోటి చేస్తే తొందరగా అయిపోతాయి అనమాట. చేతితోటి చేస్తే కూడా కొంచెం టైం పడుతుంది, కానీ పూరి ప్రెస్ తోటి అయితే పల్సగా వస్తే తొందరగా అయిపోతాయి. ఇట్లనే వేసుకొని ఒక బట్టలు వేసుకోవాలి. వేసుకుంటే మంచిగా ఆరుతాయి, ఇక మనకు కూడా తొందరగా అయిపోతాయి అన్నమాట. కొన్ని కొన్ని వేస్తూ ఉంటే నూనె వేస్ట్ అవుతుంది, చాలా టైం పడుతుంది. ఒక్కసారి చేసి ఒక రెండు మూడు వాయిలకాయన్ని చేసి పెట్టుకొని ఇట్లా వేసుకుంటే తొందరగా అవుతాయి అనమాట. యాస్ట రాకుండా ఈజీగా అయిపోతాయి. నేను ఒక మూడు నాలుగు వాయిలకాయన్ని చేసి ఇట్లా వేసిన అనమాట. నూనె కూడా ఫస్ట్ పొయ్యి మీద పెట్టేసిన. నూనె బాగా వేడైందనుకో తొందరగా కాలుతాయి అనమాట. పలసగానే ఉంటాయి కదా గారెలు, తొందరగా వేయంగానే కాలుతూనే ఉంటాయి. ఇట్లా రెడ్ కలర్ వచ్చే వరకు కొంచెం మాకు కొంచెం కలరు ఎక్కువ డార్క్ కలర్ అయితే ఇష్టపడతారనమాట మా ఇంట్లో గారెలు. అందుకే కొంచెం డార్క్ కలర్ వచ్చే వరకు కాల్చుకో కాల్చిన అనమాట నేను. అది మీరు తినేదాన్ని బట్టి మీరు కాల్చుకోవచ్చు. ఇట్లా కాలిన తర్వాత తీసేసుకోవాలి. నూనె కూడా తక్కువనే కాలుతుంది, మరీ ఎక్కువైతే ఏం కాలదు. మళ్ళీ నెక్స్ట్ వాయి కూడా ఇంకా అంతే అనమాట. నేను చేసి పెట్టుకున్నా కాబట్టి ఇక తొందరగా అయిపోయినాయి. పొద్దున్నే చేసిన నేను ఎయిట్ థర్టీకే స్టార్ట్ చేసిన అనమాట. మా పిల్లలు ఎయిట్ ఓ క్లాక్ పోయారు, వాళ్ళు పోగానే ఇంకా స్టార్ట్ చేసిన అనమాట. వాళ్ళు వచ్చేటప్పటికి పని మొత్తం అయిపోయింది. ఇక పొద్దున పొద్దున్నే చేసినాం అనుకో చేసినట్టు అనిపించదు, యాస్ట రాదు, తొందరగా అయిపోతాయి అన్నమాట. ఇట్లా చేసుకొని సేమ్ ఇంకా ఇట్లనే మంచిగా ఒక షేర్ పిండికి మంచిగా ఒక మన పెద్ద బేషన్ బాగానే అయినాయి అన్నమాట. ఇట్లా క్రిస్పీగా కాల్చుకోవాలి. టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చినాయి గారెలు, సూపర్గా ఉన్నాయి అన్నమాట. ఇగో ఈ బే ఈ బేషన్ నిండా అయినాయి అనమాట. ఇగో చూడు ఎంత క్రిస్పీగా వచ్చినాయో, ఇట్లా సుంచితేనే చినిగిపోతున్నాయి అనమాట. మంచి గాలినాయి, కలర్ వచ్చే వరకు కాల్చినాయి కదా, టేస్ట్ కూడా చాలా చాలా బాగున్నాయండి. మీరు ఇట్లా ట్రై చేయండి ఒకసారి ఉల్లిగడ్డతోటి. ట్రై చేసిన తర్వాత ఎట్లా వచ్చినాయో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.